అందరికీ నమస్కారం. నా పేరు తుమ్మి అప్పలరాజు దొర. నేను ఒక భారత పౌరుడిగా, ఒక మానవుడికి ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామంటూ మేము ఒక సామాన్య సామాన్య వ్యక్తిగా వచ్చి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాలనే ఉద్దేశంతో మీకు వేడుకుంటున్నాం. అయ్యా, ఇక్కడ ఉన్న గిరిజనులందరూ కూడా మీరే కాపాడుతారు. ఒకవేళ మీరు కాపాడలేకపోతే మా సావే దిక్కనే విధిలో మీకు తెలియపరచడానికి వీళ్ళందరూ కూడా నిరసన చేస్తున్నారు. అయితే ఇది నేరుగా మీకు చెప్పాలనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో ద్వారా మేము తెలియపరుస్తున్నాం. విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి మండలం గోపాలరాయుడుపేట పంచాయతీకి ఆనుకొని ఉన్న ఐదు గిరిజన గ్రామాలు సార్. అలాగే వీళ్ళు ఎన్నో సంవత్సరాలు బట్టి విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి, పార్వతీపురం పీఓ గారికి, అయ్యా మాకు కరెంటు సౌకర్యం లేదు, మౌలిక సదుపాయాలు లేవని అధికారులకు ఇచ్చినప్పుడు కూడా ఏ ఒక్క అధికారి రాలేదు సార్. ఈ రోజు ఈ వీడియో మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ రోజు భారతదేశంలోనే ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే ఇది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారని గిరిజనుల మనసులో ఉన్నారు సార్. స్వాతంత్రం వచ్చిన తర్వాత గిరిజనుల కోసం ఆలోచించిన ఏ వ్యక్తి లేరు, ఇది మీరు తప్ప. ఈ రోజు మీరు కాపాడిపోతే ఇక్కడ ఉన్న గిరిజనులందరికీ సావే దిక్కు అని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నా సార్. సుమారు చాలా మంది పిల్లలండి స్కూల్కి వెళ్లకున్నా, స్కూల్ బడి లేకున్నా, ఆహార లోపంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్. మనసు పెద్ద మనసు చేసుకొని విజయనగరం జిల్లాలో ఉన్న గోపాలరాయుడుపేటకు ఉన్న గిరిజనులందరూ కూడా కాపాడండి. అలాగే విజయనగరం జిల్లాలో ఇంకా చాలా గ్రామాలు కరెంట్ లేకున్నవి జిల్లా అధికారులు చెప్తే పట్టించుకోవట్లేదు. ఒక పక్క మాకు ఎవరైతే గుమ్మడి సంజయ్ గారు ఉన్నారో, అమ్మ మన గిరిజన గ్రామాలకి అడవి తల్లి బాట పెట్టండి అని చెప్తే విజయనగరం జిల్లా మంత్రి గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నారు. విజయనగరం మంత్రి గారి దగ్గరికి వచ్చి అడిగితే ఆయన సొంత మండలంలోనే గంట్యాడ మండలంలోనే ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఇంకా అక్కడే అతను పరిష్కారం చేయలేకపోతున్నారు. ఇవి కూడా చెప్పి కూడా ఇసుకుపోయి ఉన్నాము. కానీ ఈ రోజు ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే అది డిప్యూటీ సీఎం గారు అని చెప్పేసి అందరిలో ఆదివాసి బిడ్డల్లో మనసులో ఉంది. కాబట్టి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని వేడుకుంటూ ఒక భారత పౌరుడిగా, ఒక ఆదివాసి బిడ్డగా కాకుండా ఒక భారత పౌరుడిగా వీళ్ళందరూ కూడా ఈ భూమి మీద భగవంతుడు పంపించిన ఒక మానవ జన్మ ఉన్న వాళ్ళకనే ప్రభుత్వం తరపున ఆదుకోవాలంటే అది మీరు ఒక్కలే చేయగలరని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు, మీరు గాని వీళ్ళు కాపాడిపోతే సావే దిక్కు. ఒక పక్క ఈ రోజు మీకు మీకు ఉరివేసుకోవడానికి అర్థం ఏంటంటే రాత్రిపూటల్లా తేళ్లు, పాములు, అడవి పందులు, మూగజీవులన్నీ కూడా ఊర్లోకి వస్తున్నాం సార్. ఎందుకంటే ప్రధానంగా మీరు కనీసం కరెంటే ఇప్పించినట్టయితే కరెంటే ఇప్పిస్తున్నట్టయితే ఈ బడిలోను ఎవరో పిల్లల్ని హాస్టల్లోనే వేసైనా సరే ఇక్కడ చదివించుకుందామని ఆలోచన ఉన్నా సార్. కానీ దురదృష్టం ఏంటంటే వీళ్ళందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు, ఆధార్ కార్డులు కూడా పంచాయతీలు ఉండి కూడా ఓటు బ్యాంక్ రాజకీయం కోసం గిరిజనులు ఎక్కువ మంది ఉన్నారు, మా పంచాయతీలు చేర్చుకోవద్దని చెప్పి వచ్చిన ఓటు హక్కును కూడా వెనక పంపించారు. ఇలాంటి బాధలు అందరూ కూడా ఉన్నారు కాబట్టి మీరు పెద్ద మనిషి చేసుకొని మీరు వీళ్ళని కాపాడుతారని ఓ తుమ్మప్పలరావు ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్, ఆదివాసీ బిడ్డల తరపున.
మీరు చేసినటువంటి ఆయన గారు చెప్పినట్టు నిరసన తప్పులేదు, వారి దృష్టిలో ఉంది, మా దృష్టిలో ఉంది. కానీ ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి స్వయంగా ఆయన దృష్టిలో వెళ్ళడంతో ఇమీడియట్గా యాక్షన్కి మనం ముందుకొచ్చాం. నాయన గారు వెంటనే స్పందించారు. ఆయన చాలా బిజీగా ఉంటారు. అయినప్పటికైనా మన తోటి మనుషులు బాధపడకూడదు, ఆకలితో ఉండకూడదు.
చేశారు. ఈ విషయాల మీద వాళ్ళు ఒకసారి పై వాళ్ళతో మాట్లాడి ఏ విధంగా అయితే మనకి సమస్య పరిష్కారం అవుతుందో అవన్నీ కూడా చేసుకొని అప్పుడు ఇవన్నీ కూడా మనకి ఈ సమస్యలన్నీ కూడా ఫిల్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి అందరం కూడా మీ అందరూ కూడా ఇప్పటి వరకు సహకరించారు అధికారులందరూ కూడా. ఇంకొక రెండు గంటల్లోపు ఇవన్నీ కూడా మనం వివరాలన్నీ కూడా మనం చేసుకొని ఆ సాయంత్రం కల్లా రిపోర్ట్ అనేది పంపిస్తాము. ఎవరైతే మీరు మీ పెద్దలు ఎవరైతే ఒక పది మంది ఇచ్చారు పేర్లు వాళ్ళందరూ కూడా వివరాలు తెలియజేస్తాము. మేము ఏం చేసామన్నది కూడా తెలుస్తాం. మీకు అదృష్టం ఏంటంటే ఇక్కడ అందరికి నెట్వర్క్ వస్తుంది, ఇక్కడ సెల్ ఫోన్ ఇక్కడ పొందుతున్నాం కాబట్టి ఇబ్బంది అయితే లేదు. కాబట్టి ఇవి మేము చెప్పాల్సిన విషయాలు. ఇంకా ఏమైనా విషయాలు ఉంటే మీరు చెప్పండి.
కరెంట్ మాత్రం వెంటనే వచ్చేలా చూడండి.
కాపీ కూడా మీకు ఇస్తాను నేను. ఇంకేటి ఉన్నాయా? ఇంకేమైనా చెప్పదలుచుకుని చెప్పండి. అందరం ఒకేసారి వచ్చాం, మళ్ళీ తర్వాత అందరం ఒకేసారి రావాలంటే అవదు. మళ్ళీ అన్ని ఇక్కడే ఉన్నారు. పంచాయతీ సార్ కూడా, జిల్లా అధికారి కూడా ఇక్కడే ఉన్నారు. ఒకసారి అది మేము ఇచ్చేస్తాం.
అవును సార్.
అది మనం మాట్లాడుతున్నాం. ఆల్రెడీ మీరు చెప్పిన దానికి ఏఈ గారు ఒక లెటర్ రాసి కూడా ఫారెస్ట్ వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు యాక్షన్ అయితే తీసుకున్నారు, అంటే ఈ విధంగా ఉంటుందని చెప్పేసి.
మెటీరియల్ అంతా అవైలబుల్ ఉంది సార్. వాళ్ళ నుంచి మనకి అనుమతి వస్తే మనం స్టార్ట్ చేస్తాం సార్, ఎటువంటి అబ్జెక్షన్ లేదు.
ఇప్పుడు మన ఫారెస్ట్ వాళ్ళ నుంచి అనుమతి రాగానే పని చేయడానికి రెడీగా ఉన్నారు ఏఈ గారు, ఎలక్ట్రిసిటీ ఏఈ గారు, కరెంట్ కి సంబంధించింది అతను. వాళ్ళ అనుమతి రాగానే మీకు పని అదే మెటీరియల్ కూడా అవైలబుల్ గా ఉందంటున్నారు. పోల్స్ కానీ వైర్లు కానీ రెడీగా ఉన్నాయి.
పోల్స్ ఎరక్షన్ చేసి పోల్స్ ఎరక్షన్ చేశారు. కొన్ని ఏరియాలో పోల్స్ డంప్ కూడా చేసాం, డంప్ చేసాం.
పోల్స్ కూడా వేసేసారు, పోల్స్ కూడా వేసారు, వైర్లు కూడా ఉన్నాయి. వాళ్ళ నుంచి పర్మిషన్ చూస్తున్నారు ఫారెస్ట్ వాళ్ళ నుంచి. ఫారెస్ట్ వాళ్ళ నుంచి పర్మిషన్ రాగానే ఇమీడియట్ గా విత్ ఇన్ డేస్ లోపు అయిపోతుంది, పని అయిపోద్ది. ఇంకా
అందరికీ నమస్కారం. మరి ఇవాళ ఒక నెల రోజుల క్రితం ఇక్కడ కనీస వసతులు లేవు, కనీస సౌకర్యాలు లేవు, మమ్మల్ని ఆదుకోండి అని ఇక్కడ ఈ ఐదు గిరిజన గ్రామాల ప్రజలు కృపావలస, దీవెన వలస, రామన్న వలస, ప్రియా వలస, చిన్నక్కేన వలస గ్రామ ప్రజలు వారి శాంతియుతంగా నిరసన తెలపడంతో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు బొబ్బిలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పెద్దలు గిరడప్పల స్వామి గారు వారి యొక్క బృందంతో వచ్చి ఈ గ్రామాలన్నింటినీ కూడా అధ్యయనం చేయడం జరిగింది. అదేవిధంగా నిరసన తెలియజేసిన వెంటనే, వారి యొక్క ఆందోళన తెలియజేసిన వెంటనే ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి రెవెన్యూ వారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని అందరినీ కూడా ఇక్కడికి పంపించడం జరిగింది. ముఖ్యంగా అప్పలస్వామి గారు మేము కలిసి ఇక్కడికి వద్దామని గత వారం పది రోజులుగా అనుకుంటున్నాం. అనేక కార్యక్రమాల వల్ల రాలేకపోయాం. మళ్ళీ రేపు అసెంబ్లీకి వెళ్ళిపోతే మళ్ళీ నెల రోజులు అవ్వదు. ఎట్టి పరిస్థితి ఇవాళ పెట్టుకోవాలని ఎన్ని పనులున్నా ఇవాళ వచ్చి ఫస్ట్ హ్యాండ్లో వీరి యొక్క సమస్యల్ని మనం అధ్యయనం చేయడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళకి మెయిన్ కావాల్సింది ఒకటి ఏంటంటే విద్యుత్ సమస్య. కాకపోతే ఇక్కడ ప్రతిబంధన ఏమిటంటే ఈ ఐదు గ్రామాలు నివాస స్థలాలు అవనివ్వండి, పొలాలు అవనివ్వండి, అన్నీ కూడా అటవీ భూముల్లో ఉన్నాయి. వీళ్ళు సుమారు ఇరవై సంవత్సరాల క్రితం, పద్దెనిమిది ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడినటువంటి పరిస్థితి. ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇరవై సంవత్సరాలు అయినప్పటికీ ఇవన్నీ కూడా అటవీ భూముల్లో ఉన్నాయి. అటవీ భూముల్లోనే కొన్ని చేయడానికి కొన్ని ప్రతిబంధనలు ఉన్నాయి. అది వెంటనే వాళ్ళ ముందే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో మాట్లాడడం జరిగింది. తప్పకుండా డిఎఫ్ఓ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళకి విద్యుదీకరణకి నేను కూడా అమరావతిలోని రాబోయే నెల రోజులు సెషన్స్ కొంటాను కాబట్టి దాన్ని నేను తప్పకుండా ఏ విధంగా అతి త్వరలో చేయగలమో అతి త్వరలో చేయడానికి చూద్దాం. ఈ లోపు వాళ్ళకి ఇబ్బంది లేకుండా నా సొంత ఖర్చులతోని కొన్ని సోలార్ లైట్లు అరేంజ్ చేయడానికి కూడా నేను వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగిందని మీకు తెలియజేసుకుంటున్నాను. తర్వాత రెండో సమస్య వాళ్ళు అనింది ఏంటంటే ఐసిడిఎస్ పిఓ మేడంతో మాట్లాడి చిన్నపిల్లలకి పౌష్టికాహారం లోపం లేకుండా వాళ్ళకి సరుకులు కూడా అరేంజ్ చేయమని మేము చెప్పాం. అదేవిధంగా రెవెన్యూ సిబ్బందికి మరి రేషన్కి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పాం. ముఖ్యంగా ఈ అన్ని సమస్యలకి పరిష్కారం ఏంటంటే వీళ్ళని ఏదో ఒక పంచాయతీలో విలీనం చేయడం. సో అతి త్వరలోనే ప్రయారిటీ కింద పెట్టుకొని ఒక మీటింగ్ అరేంజ్ చేసి, ఎందుకంటే map, geo tagging, house mapping అన్నిటికీ ఇబ్బంది ఏంటంటే వీళ్ళు ఎక్కడో దగ్గర వీళ్ళు కొంతమంది సాలూరు మండలంలో ఉన్నారు, కొంతమంది మక్కువ మండలంలో ఉన్నారు, స్కాటర్ అయిపోయి ఉన్నారు. కాబట్టి ఏదో ఒక పంచాయతీలోనే వీళ్ళని విలీనం చేస్తే more than half of the problems, sixty seventy percent problems అన్నీ కూడాను క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అవ్వనివ్వండి, రేషన్ అవ్వనివ్వండి, ఇతర అవ్వనివ్వండి, ఇవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కాబట్టి వీళ్ళని ఏదో ఒక పంచాయతీలో విలీనం చేస్తామని మీకు అందరికీ కూడా తెలియజేసుకున్నాం. అంటే ఏ పంచాయతీ అనేది ఎలాగనేది వాళ్ళకి వీలుగా అన్ని విధాలుగా జాగ్రఫికల్గా ఏదైతే ఫీజిబుల్లో అక్కడ మనం ఆ ప్రక్రియ పూర్తి చేసి తప్పకుండా వీళ్ళకి అన్ని విధాలుగా మాలో మనలో మనలో కలుపుకొని మన మన మనుషులుగా వాళ్ళకి అన్ని విధాలుగా సౌకర్య సకల సౌకర్యాలు కల్పించడానికి నా వంతు కృషి చేస్తాను మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఆ రహదారి సౌకర్యానికి సంబంధించి రెవెన్యూలకి ఇక్కడ వాళ్ళ ముందే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే మల్లంపేట నుంచి ఏదైతే గోర్జ్ ఉందో దాన్ని ఇమీడియట్గా సర్వే చేసి ఏమైనా లీగల్ కాంప్లికేషన్స్ లేకుండా అయితే వెంటనే ఇక్కడ వరకు వాళ్ళ గ్రామం వరకు ఫార్మేషన్ చేయడానికి అతి త్వరలోనే చర్యలు తీసుకుంటామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. నే నేను చెప్తుంది ఏంటంటే వాళ్ళు నా దగ్గరికి వచ్చారు, వచ్చినప్పుడు కూడా నేను వస్తానని కూడా చెప్పాను. మీకు అందరికీ తెలుసు, రోజుకి నేను ఏడెనిమిది ఊర్లు ఇవన్నీ తిరుగుతుంటాను. కొంచెం పనులు పని ఒత్తిడి విపరీతంగా నాకు ఉండడం వల్ల పండగ పోయాక వస్తానని కూడా వాళ్ళకి వాళ్ళ చెప్పడం జరిగింది. కాకపోతే ఈలోపు వారు ఎవరో ఏదో అపోహలు పెడితే దానికి వాళ్ళు నిరసన తెలపడం జరిగింది. నిరసన తెలపడం అనేది తప్పు కాదు. వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి చాలా రిమోట్ ఏరియాలో ఇక్కడ అనునిత్యం ఇవాళ ఒక రోజు రావడానికే మూడు కార్లు అరగంట ముప్పై గంట పట్టింది బొబ్బిలి నుంచి బయలుదేరి రావడానికి ఇక్కడికి. వాళ్ళు అనునిత్యం ఇక్కడ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళు వాళ్ళ కష్టాల్లో ఉన్నటువంటిది వాస్తవం. ఎలాగా వాళ్ళకి సౌకర్యాలు కల్పించి ఏ విధంగా వాళ్ళని ఆదుకోగలమో, ఏ విధంగా వాళ్ళని శుభ్రంగా చూసుకోగలమో బొబ్బిలి ప్రాంత వాసులుగా మేమందరం కూడా బాధ్యత తీసుకుంటాం. నేను అవనివ్వండి, అదేవిధంగా పూర్తి బాధ్యత వహిస్తారు మన జనసేన పార్టీ నాయకులు గిరడప్పల స్వామి గారు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా మరి పూర్తి బాధ్యత వహిస్తారని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా ఆ ప్రక్రియ ఇవాళ నుంచే స్టార్ట్ అవుతుందని మీకు తెలియజేసుకుని, అదే ఒక బోర్ అడిగారు, ఆ బోర్ కూడా తప్పకుండా నేను సొంత డబ్బులతో తీయించుతానని వాళ్ళకి అది కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, పవన్ కళ్యాణ్ గారు బొబ్బిలి వీణ యొక్క ఖ్యాతిని మరింత పెంచడానికి బొబ్బిలి వీణ తయారీకి అవసరమైనటువంటి కలప ఏదైతే పనసకర్ర ఉంటుందో దాన్ని వారు అరేంజ్ చేయడం, వీణ కళాకారుల్ని వీణ యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా పెంపొందించడానికి, ఇంకా పెంపొందించడానికి వారు చేసినటువంటి కృషికి, వారు చేస్తున్నటువంటి సాయానికి రెండు చేతులు జోడించి బొబ్బిలి ప్రజల తరపున వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారికి కూడా, పవన్ కళ్యాణ్ గారి ద్వారా కూడా ఈ ఐదు గిరిజన గ్రామాలకి పరిష్కరించాల్సిన సమస్యలు అనేకమైనటువంటి ఉన్నాయి కాబట్టి అవి కూడా వారి దృష్టిలో తీసుకెళ్లి వారిని కలిసి ఆ అన్నిటికీ కూడాను ఒక మంచి అమికబుల్గా ఎవరికి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా రూల్స్కి ఇబ్బంది లేకుండా, గిరిజనులకు ఇబ్బంది లేకుండా ఒక మంచి మార్గాన్ని పెంచడానికి నా వంతు కృషి చేస్తానని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటాను.